హలో హాయ్ అందరికీ. ఈరోజు fish fry చేస్తున్నా. fish fry కోసం fish శుభ్రం క్లీన్ చేసుకుని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత దాల్చిన చెక్క పౌడర్ వేసుకోవాలి. దాల్చిన చెక్క పౌడర్ వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చివరిగా fish మసాలా కూడా వేసుకోవాలి. చివరిగా fish మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవంతా బాగా కలిసేటట్టు fish ముక్కలకి అన్నిటికీ కూడా మసాలా అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ చుక్క వేసుకుని ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకుని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్న తర్వాత వీటన్నిటిని fry చేసుకోవాలి. 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత ఈ విధంగా వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్యాన్లో వేసుకుని వేయించుకోవాలి. దీనికోసం ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకుని fish ముక్కలన్నీ పెట్టుకోవాలి. ఇలా fish ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత ఈ ఫిష్ల మీద ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని ఇవన్నీ కూడా రెండు పక్కన fry చేసుకోవాలి. ఇలా ఓ పక్కన మొత్తం fry అయిపోయిన తర్వాత వీటిని రెండో వైపు కూడా తిప్పుకొని fry చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా fry చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు fry అయిపోయింది కాబట్టి రెండో వైపు కూడా fry చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకోవడం. ఇప్పుడు ఒక పక్కన fry అయిపోయింది. ఇప్పుడు రెండో పక్కన కూడా fry చేసుకోవాలి. fish fry రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా రెడీ అయినాయో. చూడండి, fish fry రెడీ అయిపోయింది. బాగా వేగిపోయింది కదా. చూసారు కదా ఎంత బాగా రెడీ అయినాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. Okay, bye friends.